INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వ పాలనలో రానున్న రోజుల్లో మరింతగా ముందుకు దూసుకువెళ్తుందని, అది సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో జరిగి తీరుతుందని రాష్ట్ర ఎన్ఆర్ఐ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా విజయనగరం శ్రీ పైడితల్లి దేవాలయం వద్ద టీడీపీ శ్రేణులు 101 కొబ్బరికాయలు కొట్టారు. సందర్భంగా మంత్రి కొండపల్లి మాట్లాడుతూ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయురారోగ్యాలతో ఉండాలని శ్రీ పైడిమాంబను కోరుకున్నామన్నారు. సీఎం బాబు మాత్రమే రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టగలరని, పెడతారని మంత్రి కొండపల్లి అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నగర అధ్యక్షుడు ప్రసాదుల లక్ష్మీవరప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి ఐవీపీ రాజు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం దూరంగా వెళ్ళి కొట్టండి, కొంచెం దూరంగా వెళ్ళి కొట్టండి.
సార్ సార్ మరొకసారి మరొకసారి.
బాబు దెబ్బ తగిలిందమ్మా.
ఏంటి మధ్యలో చేతులు పెట్టకండి.
అశోక్ బాబు నాయకత్వం, నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, అదితి గారి నాయకత్వం, కొండపల్లి శ్రీనివాస్ గారి నాయకత్వం. జై.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు తెలుగుదేశం జిల్లా, విజయనగరం జిల్లా తెలుగుదేశం పార్టీ యావత్తు కూడా ఈ పైడిమాంబ దర్శించుకొని ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయన పేరు మీద అర్చన చేయించుకొని ఈరోజుకు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు రావాలని, మన రాష్ట్రాన్ని గత 40 సంవత్సరాలుగా పరిపాలించి ఎంతో అభివృద్ధి చేసిన ఆయన ఇంకా ఆయన తాలూకా విజన్లో ఆంధ్రప్రదేశ్ నెలకొల్పడానికి విజన్ 2047లో ఆయన ఏదైతే ఊహించుకుంటున్నారో దానికి పూర్తిగా ఆయనతో తోడు ఉండాలని మా అందరినీ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రజానికాన్ని అందరినీ కూడా ఆయనతో తీసుకువెళ్ళాలని మేము ఆ రోజు పైడిమాంబ గారిని దర్శించడం జరిగింది. ఆయనకి బలం చేకూర్చమని మేము ప్రార్థించడం జరిగింది. సో కనుక ఇక్కడ అందరూ కూడా ఒక పండగ వాతావరణంగా ఈరోజు ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్స్ యావత్ జిల్లాలోని రాష్ట్రంలోని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. కనుక రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరందరూ కూడా మీ ప్రార్థనలో మీ తాలూకు ప్రార్థనలో ఆయన దీవెనలు చేకూర్చాలని కోరుకుంటూ మరి ఈరోజు పైడిమాంబ గుడిలో 101 కొబ్బరికాయలు కూడా కొట్టడం మరి అందరూ కూడా సంబరం కింద ఉందని భావిస్తున్నాను. ధన్యవాదాలు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.